యేసుక్రీస్తు ధైర్యంగా చెప్తా ఉన్నాడు, నేను గొర్రెలకు మంచి, I am good shepherd for my sheeps అని చెప్తా వస్తున్నాడు. ఇంకా చూడండి, ఆయన మంచి కాపరి కావడం వల్ల ఏం చేస్తా ఉన్నాడు? మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదవచనం.
మీరు చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండగా, పరలోకమందున్న మీ తండ్రి
ఉమ్. ఆ. పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును.
తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును.
ఇక్కడ నుంచి మన వాక్య భాగాంశంలోకి ప్రవేశిస్తూ ఉన్నాం. మన పరలోకం తండ్రి ఆయన గొర్రెలకు మంచి కాపరిగా ఉన్నటువంటి మంచి కాపరి మనకేం చేస్తా ఉన్నాడంటే మంచి కాపరి మంచి ఈవులను ఇస్తా ఉన్నాడు. నీకు నాకు ఈ లోకంలో ఉన్నటువంటి మన తల్లిదండ్రులు కానీ, మన మిత్రులు కానీ, లేదా మన బంధువులు కానీ, లేదా మన పెద్దలు కానీ ఎవరైనా సరే మనకు మంచి ఈవులను ఇస్తున్నారో లేదో తెలియదు, లేదా మంచి బహుమానాలు ఇస్తున్నారో తెలియదు. మనకు మన పెద్దలు, మన తల్లిదండ్రులు మనకు ఏమి ఇచ్చినారో ఏ ఇస్తారో తెలియదు, ఇవ్వలేదో తెలియదు, ఇచ్చినారో తెలియదు, నో గ్యారంటీ. బట్ యేసుక్రీస్తు తండ్రి అయినటువంటి దేవుడు మాత్రము తప్పకుండా మీకు మంచి ఈవులనిచ్చును అని చెప్తా ఉన్నాడు. పరలోకపు తండ్రి మీకు మంచి ఈవులను ఇస్తాడు. ఎందుకంటే ఈ లోకంలో వాళ్ళు మనల్ని పట్టించుకోకపోవచ్చు, ఈ లోకంలో వాళ్ళు మనకు ఏమి ఇవ్వకపోవచ్చు, అయితే మన పరలోకపు తండ్రి మాత్రము నీకు నాకు మంచి ఈవులను ఇచ్చేటువంటి వాడుగా ఉంటున్నాడు. ఆయన మంచి కాపరిగా ఉంటున్నాడు, మంచి పనులు చేస్తా వచ్చినాడు, మన కొరకు ఏవైతే మంచి జరుగుతుందో ఆ యొక్క మంచి కార్యాలు చేస్తా వచ్చినాడు. చివరికి ఆయన తన ప్రాణాన్ని పెడతా వచ్చినాడు. అయితే ఇక్కడ ఏం చేస్తా వచ్చినాడంటే మంచి ఈవులను ఉడక ఇస్తా వచ్చినాడు. ఏంటయ్యా మంచి ఈవులు? ఆ మంచి ఈవుల యొక్క ప్రత్యేకత ఏంటి? ఏంటి ఆ మంచి ఈవుల యొక్క ఉద్దేశం ఏంటి? రండి, యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదిహేడో వచనం. యాకోబు ఒకటి పదిహేడు.
నా ప్రియ సహోదరులారా, శ్రేష్టమైన ప్రతి ఈవియు,
శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడు తండ్రి యొద్ద నుండి వచ్చును.
సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు ఆయన యందు.
చాలు. ఇక్కడ ఏమిస్తానంట? శ్రేష్ఠ మంచి ఈవులు అంటే ఏంటి? శ్రేష్టమైనటువంటి ఈవులు, శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును. గతంలో మనము ఈవులంటే ఏమిటి, వరములంటే ఏంటి అనేది చూస్తా వచ్చినాం. ఏంటి ఈవులంటే?
అడగకుండా ఇచ్చే వాటిని ఈవులు అంటారు. ఆయనకే ఆయనే మనల్ని ప్రేమించి, ఆయన మనల్ని ప్రేమించినటువంటి ప్రేమకు నిదర్శనంగా, ప్రేమకు ప్రతిరూపంగా, ఆ యొక్క ప్రేమకు సాక్ష్యంగా, ఆ యొక్క ప్రేమ నిజమైన ప్రేమ అని నిరూపించడానికి ఆయన మనకు అడగకుండానే మనకు కొన్ని ఈవులను ఇస్తా వచ్చినాడు. What is that gift? అడగకుండా ఇచ్చేటువంటి ఈవులు ఏమిటి అనేది మనం ఈరోజు కొన్ని చూస్తూ వద్దాం. మొత్తం ఏడు ఈవులు ఉన్నాయి. ఏడు ఈవులకు మళ్ళీ ఏడు వారాలు కావాలా? ఒక్క ఈవుని గురించి మనం ధ్యానించి మనం ఆరాధనలో ప్రవేశిద్దాం. మొట్టమొదట ఆయన మనం అడగకుండా, ప్రభువా నాకు ఇది ఈ అని అడగకుండా మనం ఆ ఈవులను మనం అనుభవిస్తూ ఉన్నాం. ఆ యొక్క బహుమతులు, ఆ యొక్క బహుమతులు ఆయన మనకి ఇచ్చినటువంటి బహుమతులను మనం ప్రస్తుతము ఈ యొక్క భూమి మీద అనుభవిస్తూ ఉన్నాం. అవి ఏంటి అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ప్రతి విశ్వాసం. మొట్టమొదట శ్రేష్టమైన ఈవులలో మొదటి ఈవి ఏంటి? రండి, హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము, త్వర త్వరగా ఒకటవ అధ్యాయము నాలుగో వచనం.
ఆయన
ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును,
దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేసి, ఇక్కడి నుంచి చూడండి, దేవదూతల కంటే ఎంత, ఏ నామం అంటమ్మా?
ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉండి, తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుతూ పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందినో, శ్రేష్టమైన నామము,
శ్రేష్టమైన నామము. మొట్టమొదటి ఈవి ఏంటి? మొట్టమొదటి బహుమానము నిన్ను నన్ను ప్రేమించి ఏమిస్తా వచ్చినాడే?
శ్రేష్టమైన
శ్రేష్టమైన నామం, the greatest name. This name is nobody compare. ఏ నామముతో కూడా ఈ నామాన్ని మనము పోల్చలేము. శ్రేష్టమైన నామము. చెప్పు, చదువునైనా.
ఎంత శ్రేష్టమైన నామము పొందినో వారికంటే అంత శ్రేష్ఠుడై.
అంత శ్రేష్ఠుడే. కాబట్టి శ్రేష్టమైన నామం ఎక్కడి నుంచి వస్తుందంటే శ్రేష్ఠుడైనటువంటి వాడి దగ్గర నుంచి వస్తుంది. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, శ్రేష్టమైన నామాన్ని ఆయన నీకు నాకు అనుగ్రహిస్తా వచ్చినాడు. ఎవరైనా అడిగినారా, ప్రభువా నాకు నీ నామం ఇయ్యనని? సరే, ఈ నామాన్ని గురించి ధ్యానిద్దాం. రెండవది రెండవది రెండవ శ్రేష్టమైనటువంటి ఈవిని గురించి మనం చూస్తా వస్తే ఏడవ అధ్యాయము హెబ్రీయులకు రాసిన పత్రిక ఇరవై వచనం నుంచి,
మరియు ప్రమాణం లేకుండా యేసు యాజకుడు కాలేదు గనుక
మరియు ప్రమాణం లేకుండా యేసు యాజకుడు కాలేదు గనుక ఆయన
ఆయన మరి శ్రేష్టమైన నిబంధనకు
ఏ నిబంధన అంటమ్మా? మనకు ఒక నిబంధన ఇస్తా వచ్చినాడు. ఇవన్నీ ఆత్మీయమైనటువంటి మనము విధానంలో ఎదగాలంటే ఇవన్నీ తెలుసుకోవాలి. అసలు నిబంధన అంటే ఏంటి? శ్రేష్టమైన
నిబంధన.
నిబంధన. దేవుడు నీకు నాకు ఒక నిబంధననిస్తా వచ్చినాడు. పరసంబంధమైనటువంటి ఒక నిబంధన. నిబంధన అంటే ఒక ఒప్పందం. నిబంధన అంటే ఏమంటాము? ఒక ఒప్పందం. నిశ్చితార్థం చేసుకుంటారు కదా, ఏమని? దాన్ని నిబంధన అంటారు. అయ్యా, నీ కుమారుణ్ణి మా కుమార్తెకు నా మా కుమార్తెతో వివాహం చేయడానికి నిర్ణయించినాము. ఆ యొక్క నిబంధన, అది ఒక ఒప్పందం. ఆయన ఒక ఒప్పందం చేసుకుంటా వచ్చినాడు మనతో, ఒక ఒప్పందం చేస్తా వచ్చినాడు. ఆ ఒప్పందం ఏంటనే తర్వాత చూద్దాం. దాన్నే శ్రేష్టమైన నిబంధన. ఇక మూడవ శ్రేష్టమైన ఈవిని గురించి మనం చూస్తే చూడండి, పదకొండవ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము, వద్దులేమో పన్నెండు, ఫస్ట్ పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. హెబ్రీ పన్నెండు ఇరవై నాలుగు.
క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును హేబెలు కంటే మరి శ్రేష్టముగా పలుకు
హేబేలు కంటే మరి శ్రేష్టంగా పలుకు ప్రోక్షణ రక్తము.
పలుకు ప్రోక్షణ రక్తమునకును రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు.
ఏమంట? శ్రేష్టమైన ప్రోక్షణ రక్తము. శ్రేష్టమైన ప్రోక్షణ రక్తం. ఆయన ఒక రక్తాన్ని మనకిస్తా పోయినాడు. ఈ లోకానికి వచ్చినాడు నీ కొరకు, నా కొరకు నిర్దోషమైన, నిష్కలంకమైన, నిందారహితమైనటువంటి పరిశుద్ధమైన పవిత్రమైనటువంటి రక్తాన్ని ఆయన నీ కొరకు నా కొరకు చిందించి ఆ యొక్క రక్తాన్ని మనకి ఇచ్చిపోయినాడు. అందుకనే ఈరోజు మనం ఏం చేస్తాం? ఏం కావాలన్నా సరే మన పాపమును కడగాలంటే ఇప్పుడు ఏం కావాలి మనకు? బ్రహ్మాండమైనటువంటి టానిక్ అది. ఆయన మనకు తన రక్తాన్ని ఇస్తా పోయినాడు. ఎటువంటి దుర్నీతినైనా సరే, ఎటువంటి పాపమునైనా సరే, ఎటువంటి మొండి పాపమునైనా సరే ఆ యొక్క రక్తము కడిగి మనల్ని శుద్ధీకరించి పవిత్రపరిచేటువంటి శ్రేష్టమైన రక్తాన్ని ఆయన మనకు ఇస్తారు. ఎవరైనా అడిగినారా, ప్రభా నీ రక్తాన్ని నాకు నాయనా అని అడిగినారా? అడగలే. ఆయన తన స్వరక్తాన్ని మనకు ఈ లోకంలో మన కొరకు కార్చి చిందించి ఆ యొక్క రక్తాన్ని మనకు అనుగ్రహించి ఆ యొక్క రక్తము ద్వారా ఈనాడు ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, ఎన్నో మన జీవితాన్ని దినదినము దినదినము మన యొక్క హృదయాన్ని, మన యొక్క అంతరంగాన్ని ఆ యొక్క రక్తం కడిగి శుద్ధీకరించి నాటి నుంచి నేటి వరకు నిరంతరము ఆ యొక్క రక్తం పనిచేస్తానే ఉంది మన జీవితంలో. What a great, ఎంత అద్భుతం, ఎంత ఆశ్చర్యం. ఇక నాలుగోది చూద్దాము. నాలుగవ శ్రేష్టమైనది ఇక్కడ చదవండి, చదువునైనా పదకొండు పదహారు.
అయితే వారు మరి శ్రేష్ఠ దేశమును
అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు.
అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు. అందుచేత తాను వారి దేవుడనని అనిపించుకొనుటకు దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు సిగ్గుపడడు.
అందుచేత తాను వారి దేవుడనని అనిపించుకొనుటకు దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు.
ఏలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణం సిద్ధపరచి ఉన్నాడు.
ఏలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణమును సిద్ధపరచి ఉన్నాడు. కాబట్టి నీ కొరకు నా కొరకు ఆయన ఒక శ్రేష్టమైనటువంటి పట్టణాన్ని ఆయన సిద్ధపరుస్తా వచ్చినాడు. ఎన్ని చూసినాం శ్రేష్టమైన ఈవులు? ఏమక్క ఎన్ని చూసినాం? Very good. నాలుగు. మొదటి శ్రేష్టమైన ఈవేంటి? శ్రేష్టమైన నామము. రెండవది శ్రేష్టమైన నిబంధన.
శ్రేష్టమైన నిబంధన,
మూడవది శ్రేష్టమైన ప్రోక్షణ రక్తము. నాలుగవది దేశము.
శ్రేష్టమైన.
ఐదవది చూద్దాం. ఐదవది రండి. ఐదవది శ్రేష్ఠ ఏడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి పద్దెనిమిది పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది.
ఆ ధర్మశాస్త్రము దేనికి సంపూర్ణ స్థితి కలుగజేయలేదు గనుక ముందీయబడిన ఆజ్ఞ బలహీనమైనందునను నిష్ప్రయోజనమైనందునను అది నివారణ చేయబడి ఉన్నది.
ఆ, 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 ఉమ్, ఉమ్.
అంతకంటే శ్రేష్టమైన నిరీక్షణ
ఆ, ఏం నిరీక్షణ అంట? నీకు నాకు ఆయన ఒక నిరీక్షణ ఇస్తా పోయినాడు. శ్రేష్టమైన నిరీక్షణ. ఏంటా నిరీక్షణ? నేను మరణిస్తే మరణానికి భయపడని నిరీక్షణ, ఎటువంటి సమస్యలకు భయపడనటువంటి ఒక నిరీక్షణ. నీకు నాకు ఒక గొప్ప నిరీక్షణను ఆయన ఇస్తా వచ్చినాడు. నేను నా శ్రేష్టమైన దేశంకు నేను వెళ్తాను, శ్రేష్టమైనటువంటి ప్రోక్షణ రక్తం నాకు తోడుగా ఉంది, శ్రేష్టమైన నామము నాకు తోడుగా ఉంది, శ్రేష్టమైన దేశంలో నాకు ప్రవేశం ఉంది అనేటువంటి ఒక శ్రేష్టమైన నిరీక్షణ మనకు యేసుక్రీస్తు ద్వారా అనుగ్రహించబడతా వచ్చింది. ఐదు శ్రేష్టమైన ఈవులను మనం చూస్తూ వచ్చినాం. మొదటి శ్రేష్టమైన నామము, రెండవది శ్రేష్టమైన నిబంధన, మూడవది శ్రేష్టమైన ప్రోక్షణ రక్తము, నాలుగవది శ్రేష్టమైన దేశము, ఐదవది శ్రేష్టమైన నిరీక్షణ. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదిహేడు వచ్చిన ఊరికట్ట చదువుకుంటా పోతున్నాం సర్వని. శ్రేష్టమైన ప్రతి ఈవి అంటే ఏంటా? ఈవులంటే ఇవే శ్రేష్టమైన ఈవులంటే. అర్థమైందా? శ్రేష్టమైన ఈవులంటే ఏంటివి? ఇవి ఆయన నీకు నాకు అడగకుండా అనుగ్రహిస్తా పోయినాడు. మరి కొంచెం లోపలికి పోయినట్లయితే ఒక్కొక్క దాని గురించి ధ్యానిస్తే చాలా విషయాలు మనము వెలుగులోకి తీసుకొని రావచ్చు. అయితే మనం ఈ ఆరాధన వాక్యంగా, ఈరోజు ఆరాధన వాక్యం వరకు మనము శ్రేష్టమైన నామాన్ని గురించి ఒక పది నిమిషాలు ధ్యానించుకొని మనం ఆరాధనలో ప్రవేశిద్దాం. రండి ఆయన.
హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము నాలుగో వచనం చివరి భాగం చదవండి.
దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందెనో
ఎంత శ్రేష్టమైన నామము.
నామము పొందెను.
కాబట్టి ఆయన నీకు నాకు ఈ లోకంలో జన్మించినప్పుడు ఆయనకు ఒక నామం అనేది అనుగ్రహించబడింది. ప్రారంభం నుంచి వస్తాం. అసలు నామము అంటే ఏంటి? పేరు. ప్రతి వ్యక్తి ఈ లోకంలో పుట్టిన ప్రతి వ్యక్తికి పేరు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఉంటుందా? ఎవరికైనా అయ్యా నీకు నీ పేరు ఏం పేరు అని అడుగుతాం. ఫస్ట్ అడిగేది ఏంటి? Name. What is your name అంటాం. పేరు అనేది ఖచ్చితంగా ప్రతి వ్యక్తికి కలిగి ఉంటారు. ఇంకా పేర్లను గురించి జ్యోతిష్యాలు కూడా చెప్తా వస్తారు. నీ పేరు చెప్తే నీ జ్యోతిష్యం చెప్తాం నాయనా, నువ్వు ఎంత గొప్పవాడివి అవుతావో ఈ పొద్దంతా పోయి చెప్పించుకొని వస్తాడు. మరుసటి రోజు ఏమైంటుంది? మరుసటి రోజు పుట్టుకుమని పోయింటాడు. ఏమైంటాడు? నాయన నాకేమైనా భవిష్యత్తు చెప్తావని పోయింటాడు. అప్పటికే డెబ్బై ఏళ్ళు ఉంటాయి. డెబ్బై ఏళ్ళు ఇంకేం భవిష్యత్తు ఉంటుంది? వాడు చెప్పింటాడు, అయ్యా నువ్వు పై పై నువ్వు రేపు సంవత్సరం ఇదవుతావు. ఇప్పటికే అందరూ ఏం చేస్తారు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఇది, ఇరవై ఆరు నాకు బాగుందా లేదా అని చూసుకుంటాడు జాతకాలు. ఇరవై ఆరు నాకు కలిసి వస్తుందా లేదా, ఇరవై ఆరులో నేను గొప్ప ఏమవుతుంది కోటీశ్వరుని అవుతానా లేదా, అంతేనా? ఎవరికైనా కోటీశ్వరుని అవుతామని చెప్తే ఆశ కదా, ఆనందం కదా. కానీ అంటే పేరుకు పేరు బలం అంటారు. మళ్ళా నీ పేరు బలాన్ని బట్టి నీకు జరుగుతుంది అంటారు. అలాగే ఈ యొక్క పేరు యేసు క్రీస్తుకు పెట్టబడినటువంటి పేరు ఎంతో శ్రేష్టమైన పేరు, ఎంతో బలమైనటువంటి పేరు ఈ పేరు. ఈ యొక్క పేరు ఎవరు పెట్టినారు? నీకు నాకైతే మన తల్లిదండ్రులు పెట్టి ఉంటారు. మన తల్లిదండ్రులు నిర్ణయిస్తారు. అనేక మందికి పేర్లు పెడతా వస్తూ ఉంటారు పిల్లలకు. ఇక్కడ ఉండే బా అన్నం చూస్తే రకరకాలైన పేర్లు పెడతా వచ్చినాడు. ఏం పేర్లు ఏందో చూసిన, ఏం పేరమ్మా అదేదో వెరైటీగా ఉంది పేరు, ద్రాక్ష తోట ఏందో పెట్టినాడు, ద్రాక్ష వల్లి. నేనైతే ఇంతవరకు ఆ పేరు వినలే. అసలు ఆ ఐడియా రావడమే గొప్ప సంగతి, అటువంటి పేరు పెట్టాలని. అయితే ఇక్కడ యేసుక్రీస్తుకు పేరు ఎవరు పెడతా వచ్చినారు? యేసుక్రీస్తు తల్లిదండ్రులు ఎవరు? నీకు నాకంటే తల్లిదండ్రులు పెడతారు, లేదంటే ఒక గాడ్ సర్వెంట్ పెడతాడు, లేదా పాస్టర్ పెడతాడు. అయితే యేసుక్రీస్తుకు ఎవరు పేరు పెడతా వచ్చినారు? ఎవరు పేరు నిర్ణయించినారు? రండి, మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనం.
ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు అని పేరు పెట్టుదుననెను.
ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆ, ఆ, ఎవరు చెప్పినారమ్మా ఈ పాట? ఎవరు చెప్తా వచ్చినారు ఈ మాట? ఎవరు ఎవరితో చెప్తా వచ్చినారు? దేవుని దూత గాబ్రియేల్ అనేటువంటి దేవుని దూత మరియమ్మ అంటే ఇంకా యేసుక్రీస్తు ఆమెకు పుట్టలే. పుట్టబోయేటువంటి యేసుక్రీస్తుని గురించి ఈ లోకంలో కన్యక అయినటువంటి మరియమ్మకు దేవుని వద్ద నుంచి పంపబడినటువంటి దూత పేరు చెప్తా ఉంది. అంటే ఎక్కడి నుంచి వచ్చింది ఈ పేరు? ఇప్పుడన్నా చెప్పండి, అర్థం కాలా? దేవుని దగ్గర నుంచి వచ్చింది ఈ పేరు, పరలోకం నుంచి వచ్చింది ఈ పేరు. పరలోకంలో ఉన్నటువంటి మన తండ్రి అయినటువంటి దేవుడు ఈ పేరును నిర్ణయించినాడు. తన దూత ద్వారా పరలోకము నుండి భూలోకానికి ఆ యొక్క పేరును ఆయన పంపిస్తా వచ్చినాడు తండ్రి అయినటువంటి దేవుడు. అందుకే ఈ యొక్క దూత ఏం చెప్తా ఉంది? ఆయన నీవు ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు. కాబట్టి దేవుని వద్ద నుంచి పంపబడినటువంటి నామము. అందువలనే ఈ యొక్క నామమును మనము శ్రేష్టమైన నామం అంటూ ఉంటాం. పరలోకం నుంచి పంపబడిన నామం ఇది. పరలోకం నుంచి భూలోకమునకు పంపించబడినటువంటి నామము, ఒక దేవదూత ద్వారా చెప్పించబడినటువంటి నామము. అంత ఆషామాషి కాదు ఈ పేరు యేసుక్రీస్తు అంటే. చాలామంది అనుకుంటున్నారు ఏదో లే ఊరికి యేసుక్రీస్తు అని. నో, చాలా శ్రేష్టమైనటువంటిది. ఇంకా చూద్దాం ఆయన నామంలో ఉన్నటువంటి ప్రత్యేకతలు. ఇంకా చూడండి, మొట్టమొదట ఆ యొక్క నామము పరలోకం నుంచి మనకు అనుగ్రహింపబడతా వచ్చింది. యేసుక్రీస్తుగా ఆ యొక్క నామం పెట్టబడతా వచ్చింది. మొట్టమొదటి ఉపయోగం ఏంటంటే, సరే సబ్జెక్ట్లోకి వెళ్దాం. ఆ యొక్క నామం వల్ల మనకు కలిగేటువంటి ఉపయోగం ఏమంటే చూడండి, అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయము చదువునైనా పన్నెండవ వచనం.
మరి ఎవని వలనను రక్షణ కలుగదు.
మరి ఎవని వలనను రక్షణ కలుగదు, ఈ నామముననే మనం రక్షణ పొందవలను గాని ఆకాశం క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము.
ఈ నామముననే మనం రక్షణ పొందవలెను గాని ఆకాశం కింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున
ఈ లోకంలో ఉండేటువంటి ఏ నామమున, ఈ భూమి మీద ఉన్నటువంటి ఏ పేరు మీద కూడా నీకు నాకు రక్షణ కలగదు. That is only one name, that is the Jesus name. యేసుక్రీస్తు నామంలోనే మనకు రక్షణ కలుగుతుంది.
అందువలనే ఈ యొక్క నామాన్ని శ్రేష్టమైన నామం అంటూ ఉన్నాం. యేసుక్రీస్తు నామంలోనే నీ జీవితంలో, నా జీవితంలో పాప క్షమాపణ, యేసుక్రీస్తు నామంలోనే మోక్ష రాజ్యం, యేసుక్రీస్తు నామంలోనే ఆశీర్వాదములు, యేసుక్రీస్తు నామంలోనే మన యొక్క రక్త మన యొక్క పాపములన్నీ కూడా కడిగి శుద్ధీకరింపబడతా వస్తాయి. యేసుక్రీస్తు నామంలోనే మనకు పరలోక రాజ్యానికి మనం వారసులం అవుతా వస్తాం. కాబట్టి ఆకాశం క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున మనం రక్షణ పొందలేము. ఈ నామముననే, అనగా ప్రభువైన యేసుక్రీస్తు నామంలోనే నీకు నాకు రక్షణ కలుగుతుంది. ఇక రెండవది, మొట్టమొదటి ఏంటంటే శ్రేష్టమైన నామాన్ని ఆయన మనకు అనుగ్రహించడం వలన మన జీవితంలో మనకు ఆ యొక్క నామము ద్వారా రక్షింపబడతా వచ్చినాము. రెండవది, రెండవ ఉపయోగం ఆ యొక్క నామం ద్వారా మనకు కలిగేటువంటి రెండవ ఉపయోగం చూడండి. ఇదే అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము, అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము ఆరో వచనం.
అంతట పేతురు, వెండి బంగారము నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను.
అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను, నజరేయుడైన యేసు క్రీస్తు నామమున నడువుమని చెప్పి వాని కుడి చేయి పట్టుకుని లేవనెత్తెను.
నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పి వాని కుడి చేయి పట్టుకొని వెంటనే వాని పాదములను చీలమండలను బలం పొందెను బలం పొందెను వాడు దిగ్గున లేచి
వెంటనే వాని పాదములను చీలమండలములు బలము పొందెను, వాడు దిగ్గున లేచి నడిచెను. What a wonder! ఎంత ఆశ్చర్యము, ఎంత అద్భుతము! యేసుక్రీస్తు నామములో స్వస్థతలు. ఈనాడు మన జీవితంలో మనం కూడా ఆత్మీయమైనటువంటి ఎన్నో రోగాలతో మనం బాధపడుతూ ఉన్నాం. ఎన్నో బలహీనతలు మన జీవితంలో ఉంటూ ఉన్నాయి. ఎంతో మనం నడవలేనటువంటి పరిస్థితుల్లో మన ఆత్మీయ జీవితంలో మనం ముందుకు వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో ఉంటున్నాము. ఎంతోమంది అనారోగ్యం పాలవుతూ ఉన్నారు. ఎంతోమంది ఎంతో ఆరోగ్య సమస్యలతో బాధపడేటువంటి వారు ఉంటున్నారు. అయితే ఈ యొక్క నామములో మనకు స్వస్థత కలుగుతూ ఉంది. ఆత్మీయమైన స్వస్థతలు, శరీర సంబంధమైన స్వస్థతలు. ఒకసారి ఒక సహోదరి చెప్తా వచ్చింది, ఏమక్క అంత జ్వరం వస్తూ ఉంటే హాస్పిటల్లో చూపించుకోవచ్చు కదా అంటే, అన్న యేసుక్రీస్తు నామములో నాకు ఖచ్చితంగా స్వస్థత వస్తుందన్న, ఇంతవరకు నేను హాస్పిటల్కే వెళ్ళలేదన్న. విశ్వాసం, యేసుక్రీస్తు నామం మీద ఉన్నటువంటి నమ్మకం, ఇటువంటి శక్తివంతమైనటువంటి నామాన్ని ఆయన శ్రేష్టమైన నామాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చినాడు. ఇక మూడవ ఉపయోగం చూడండి, యోహాను సువార్త పదహారు, యోహాను సువార్త పదహారు ఇరవై మూడవ వచనం.
యేసు ఒకడు నన్ను ప్రేమించిన
యేసు మా పదహారు.
ఆ దినమున మీరు దేని గూర్చియు నన్ను అడగరు.
ఆ దినమున మీరు దేని గురించి నన్ను అడగరు, మీరు తండ్రిని నా పేరట, ఎవరి పేరట అంటమా?
మీరు తండ్రిని నా పేరిట ఏమడిగినను
నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను.
ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. నిశ్చయంగా.
యేసుక్రీస్తు నామములో మనం తండ్రిని ఏమడిగినా కూడా మనకు అనుగ్రహించేటువంటి దేవుడు. పద్నాలుగో అధ్యాయము పదమూడో వచనం, యోహాను సువార్త పద్నాలుగు పదమూడు.
మీరు నా నామమున దేనిని అడుగుదురో
మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును.
తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును.
ఎన్ని ఉపయోగాలు చూస్తా వచ్చినాం? మూడు ఉపయోగాలు. మొట్టమొదటి ఏంటి? మొట్టమొదటి ఉపయోగం ఏంటి? ఆయన నామంలో రక్షణ కలుగుతుంది. రెండవది ఆయన నామములో స్వస్థత కలుగుతుంది. మూడవది ఆయన నామములో మనం ఏమి అడిగినా సరే అది అనుగ్రహింపబడుతుంది. ఇంకొకటి చివరిది చూసుకొని మనము ముగించుకుందాం రండి. లూకా సువార్త లూకా సువార్త పదో అధ్యాయము పదిహేడవ వచనం.
ఆ డెబ్బై మంది శిష్యులు సంతోషంతో తిరిగి వచ్చి, ప్రభువా, దయ్యములు కూడా నీ నామం వలన మాకు లోబడుచున్నారని చెప్పగా,
ఆ డెబ్బై మంది శిష్యులు సంతోషంతో తిరిగి వచ్చి, ప్రభువా, దయ్యములు కూడా నీ నామం వల్ల మాకు లోబడుచున్నవి. ఏమంట? దయ్యములు కూడా నీ నామమున మాకు లోబడుచున్నవి. ఎంత శక్తివంతమైనటువంటి నామము, ఎంత అద్భుతమైనటువంటి నామము, ఎంత ఆశ్చర్యకరమైన నామము. నాలుగు విధాలైనటువంటి ఉపయోగాలు మనం చూస్తూ వచ్చినాం యేసుక్రీస్తు నామం వలన, ఆయన యొక్క శ్రేష్టమైన నామాన్ని. అందుకే ఆయన ఈ లోకంలో మరెవరు కూడా, ఇప్పుడు ఎవరైనా ఉన్నారు, ఎవరైనా వచ్చేసి అయ్యా నీ కుమారుని నేను చెప్పుకుంటానయ్యా బయట నేనంటే ఒప్పుకుంటామా? ఎవరైనా నా దగ్గరికి వచ్చి అయ్యా కిరణ్ కుమార్ గారు అన్న రేపటి నుంచి నేను నీ కొడుకు నేను చెప్పుకుంటా అంటే ఒప్పుకుంటామా? ఏమకా ఒప్పుకుంటామా? ఎట్లయితుందా? ఏం నువ్వు నాకు పుట్టినావా, ఎందుకు నే ఎట్లా నా పేరు వాడతావు నువ్వు అంటాం. కానీ యేసుక్రీస్తు ఆయనను నమ్మినటువంటి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ ఏనైనా జాషువా ఏమిచ్చినంట? దేవుని పిల్లలకు ఆయన అధికారం ఇస్తా వచ్చినాడు. నీవు నేను కూడా యేసుక్రీస్తు యొక్క కుమారుడవు, నీవు నేను యేసుక్రీస్తు కుమార్తెవు. కాబట్టి ఆయన మనమందరం కూడా ఆయన యొక్క కుమారులము, ఆయన యొక్క కుమార్తెలము. ఎవరైనా అడిగితే who are you, ఎవరు నువ్వు అంటే I am the son of Jesus, నేను యేసు క్రీస్తు యొక్క కుమారుడను.
నేను యేసు క్రీస్తు యొక్క కుమార్తెను. What a great! ఒక దేవుని కుమారుడు, ఒక దేవుని కుమార్తెగా ఆయన నిన్ను నన్ను చేసి ఆయన నామాన్ని మన యొక్క తండ్రి స్థానంలో ఉంచుతా వచ్చినాడు. ఆ యొక్క నామం ఏమైనా ఆషామాషి నామమా? ఎవరైనా కొంతమంది ఉంటారు, అయ్యా ఎవరయ్యా నువ్వు అంటే ఫలాని వాళ్ళ కుమారుని అంటే, ఎట్ట పుట్టినవరా వానికి నువ్వు, వాడు ఒక పెద్ద పనికి మాలినోడు కదా మీ నాయన అంటారు. కానీ మన యేసయ్యకు, మన యేసుక్రీస్తుకు ఒక గొప్ప చరిత్ర ఉంది. ఆయన యొక్క నామానికి ఒక గొప్ప శక్తి ఉంది. ఆయన యొక్క నామానికి ఒక గొప్ప హిస్టరీ ఉంది. అటువంటి అద్భుతమైన నామాన్ని ఆయన నీకు నాకు అనుగ్రహిస్తా పోయినాడు. ప్రియ నా బిడ్డలారా, ఆయన నీకు నాకు చేసిన మేళ్ళు, శ్రేష్టమైనటువంటి మేళ్ళు ఎన్నో ఉన్నాయి. అందులో ఒకటే ఒకటి ఏంటంటే శ్రేష్టమైన నామాన్ని ఆయన నీకు నాకు అనుగ్రహిస్తూ వచ్చాడు. ఈ నామము ఇహలోకపరమైన నామం కాదు. ఈ నామము ఆషామాషి నామం కాదు. ఈ యొక్క పేరు మామూలు ఏదో సాదా సైదమైనటువంటి పేరు కాదు. ఇది పరలోకం నుంచి తండ్రి అయినటువంటి దేవుడి నుంచి పంపబడినటువంటి నామము, దేవుని ద్వారా పెట్టబడినటువంటి నామము. అందుకే ఈ నామానికి అంత ప్రత్యేకత ఉంది. అందుకే ఈ నామాన్ని హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఎన్నో వచనమా రెండో వచనంలో శ్రేష్టమైన నామము, ఉన్నతమైనటువంటి నామము, మరెక్కడ సాటి లేనటువంటి నామము ఈ నామము. అందుకే ఒక పాట ఉంది. ఏమా పాట? యేసుక్రీస్తు నామం శక్తి గల నామం, సాటి లేని నామం, మధుర నామం. యేసుక్రీస్తు నామం శక్తి గల నామం, సాటి లేని నామం, మధుర నామం. కాబట్టి దేవుడు నిన్ను నన్ను ప్రేమించి తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఒక శ్రేష్టమైన నామాన్ని నీకు నాకు అనుగ్రహించినాడు. కాబట్టి ఆ యొక్క నామం ద్వారా మనం అనేకమైనటువంటి మేళ్ళు, అనేకమైన ఉపకారములు పొందుతూ ఉన్నాం. కాబట్టి మనం ఆయన స్తుతించి ఆరాధించి ఘనపరచుదుము గాక. దేవుడు తన వాక్యం దీవించును గాక. మనమందరం.